తీర్చాలి. ప్రభుత్వ ఆసుపత్రిలో ఇతర సిబ్బంది కొరతను ఏర్పాటు చేయాలి. ప్రొద్దుటూరులో మెడికల్ కళాశాలను ఏర్పాటు చేయాలి. మెడికల్ కళాశాలను ప్రొద్దుటూరు జిల్లా ఆసుపత్రిలో వైద్యుల కొరతను ప్రొద్దుటూరు జిల్లా ఆసుపత్రిలో వైద్యుల కొరతను.
మిగతా వాళ్ళ సిబ్బంది, ఫార్మసిస్టుల సిబ్బంది ఉంది. మామూలుగా నామ్స్ ప్రకారం అయితే హండ్రెడ్ బెడ్స్కి వచ్చేసి ఇరవై తొమ్మిది మంది, మూడు వందల యాభై three fifty three fifty bedded. దీన్ని జిల్లా హాస్పిటల్ చేసి ఇక్కడ మీకు మెడికల్ కాలేజ్ రావాలనేది ఆ రోజు నుంచి ప్రతిపాదన. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి మెడికల్ కాలేజ్ కూడా ఇక్కడికి కడప జిల్లాకు ఒకటి ఇస్తామని చెప్పేసి ఇక్కడికి వచ్చేది పులివెందులకు తరలించకపోయినారు. యాజ్ పర్ మన హాస్పిటల్లో ఉన్నటువంటి స్పెషాలిటీస్ కానీ సర్వీసెస్ కానీ పులివెందుల ఎక్కడ లేవు. మూడు వందల యాభై పడకల హాస్పిటల్ను అభివృద్ధి చేయాలని చెప్పేసి ఇవాళ భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తున్నాం. ఈ ఐదేళ్లుగా జగన్ ప్రభుత్వం ఏదైతే అధికారంలోకి వచ్చిందో మన జిల్లా హాస్పిటల్ మూడు వందల యాభై పడకలున్నటువంటి జిల్లా హాస్పిటల్లో క్రమంగా మెన్ పవర్ను, డాక్టర్లను, ఫెసిలిటీస్ను తగ్గించుకుంటా వస్తూ ఉన్నారు. ఇది ఎందుకు చేస్తూ ఉన్నారంటే ఇక్కడికి వచ్చినటువంటి ప్రొద్దుటూరుకి వస్తాదనేటువంటి మెడికల్ కాలేజీని పులివెందులకు తరలించుకుపోవడాన్ని తరలించుకుపోవడానికి ఈ హాస్పిటల్ను దెబ్బతీసి మెడికల్ కాలేజీ పులివెందులకు తరలించుకొని పోయినారు. మేము డిమాండ్ చేస్తున్నటువంటిది ఇక్కడ ఉన్నటువంటి మూడు వందల యాభై పడకల ఆసుపత్రిని అభివృద్ధి చేయాలి, మెన్ పవర్ను పెట్టాలి, డాక్టర్లను పెట్టాలి, అదే పద్ధతుల్లో మెడికల్ కాలేజీ కూడా ఇక్కడికి తీసుకురావాలని చెప్తా ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. మన ఎమ్మెల్యే ఎన్నికైనటువంటి వరదరాజులరెడ్డి గారు కూడా తాను చేసినటువంటి ఎన్నికల వాగ్దానంలో జిల్లా ఆసుపత్రిని అభివృద్ధి చేస్తామని చెప్పేసి, అట్లాగే మెడికల్ కాలేజీ కూడా తీసుకొస్తామని చెప్పేసి ఆయన కూడా వాగ్దానం చేయడం జరిగింది. కాబట్టి ఇవాళ వారి ప్రభుత్వమే అధికారంలోకి వచ్చింది కాబట్టి మేము ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి కూడా, పెద్ద ఆయన గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మెడికల్ కాలేజీ ఈ ఊరికి వచ్చేటువంటి పరిస్థితి తీసుకురండి, అట్లాగే జిల్లా ఆసుపత్రిలో ఏమేమి కొరతలు ఉన్నాయో ఒకసారి పర్యవేక్షణ చేసి కంప్లీట్గా ఇక్కడ కొరత లేకుండా, ఎందుకంటే పెద్ద వాణిజ్య కేంద్రము, చుట్టుపక్కల నుంచి దాదాపు రెండు వేల మంది ఓపీ జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి మన ప్రొద్దుటూరులో ఉంది. అట్లాగే ఇవాళ పరిస్థితి ఎట్లా ఉందంటే నామ్స్ సిబ్బంది కొరత, డాక్టర్ల కొరత ఎంత ఉందంటే బెడ్లకు ఒక ఇరవై తొమ్మిది మంది డాక్టర్లు ఉండాలి నామ్స్ ప్రకారం. అంటే మనది మూడు వందల యాభై బెడెడ్ హాస్పిటల్ అంటే దాదాపు నీకు ఎనభై మంది తొంభై మంది డాక్టర్ల అవసరం ఉంది. కానీ మన హాస్పిటల్లో ఎంతమంది ఉన్నారు తెలుసా? ముప్పై నాలుగు మంది ఉన్నారు. ఈ
జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిగా రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఏర్పాటైంది. మూడు వందల యాభై పడకల ఆసుపత్రిగా ఉత్తీర్ణత సాధించిన తర్వాత ఇక్కడ నిరంతరం పెరుగుతున్నటువంటి బయట చుట్టుపక్కల ప్రాంతాలు, అది బద్వేలు నుంచి లేదా ఇటు చాగలమర్రి వరకు, లేదా ఇటు చూస్తే కనుక కొలిమిగుండ్ల, లేదా కోయిలకుంట్ల, తాడిపత్రి, ఇటు పక్క ఉన్నటువంటి కొండాపురం వరకు దాదాపు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు కానీ చిన్నపాటి మండలాల నుంచి కానీ దాదాపు రోగులందరూ కూడా ప్రొద్దుటూరు ప్రాంతానికే ఎక్కువగా వచ్చేటువంటి పరిస్థితి. అటు కడపకు వెళ్ళడానికన్నా పులివెందుల వాళ్ళు కూడా ఎక్కువగా ప్రొద్దుటూరు ప్రాంతానికే వచ్చి ఇక్కడ వైద్యుల దగ్గరనే వైద్య సేవలు అందించుకునేటువంటి పరిస్థితి. రెండోది, ప్రభుత్వ జిల్లా ఆసుపత్రికి సంబంధించినటువంటి దాంట్లో ఆ మేరకు సిబ్బందిని కూడా నియామకాలు అనేటువంటివి వరదరాజ రెడ్డి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సందర్భంలోనే ఏర్పాటైనటువంటి పరిస్థితి. తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు అనేటువంటివి ప్రొద్దుటూరు జిల్లా ఆసుపత్రి పైన సీత కన్నేశారు. దాని మీద స్థానికంగా ఉన్నటువంటి ఆనాటి శాసనసభ్యులు కానీ ఇతరత్ర కమిటీ వాళ్ళు కానీ దాని మీద ఎక్కడా కూడా నోరు మెదపకుండా కలెక్టర్లు ఏం చెప్తే కనుక లేదా పై అధికారులు ఐఏఎస్లు ఏం చెప్తే ఆ మేరకు చేశారు. ఎంత దుర్మార్గమైన పరిస్థితి అంటే ఇక్కడ ఇవాళ టీబీ వార్డు ఉంది, లేకపోతే లెప్రసీ వార్డు ఉంది, అలాగే ఈ రిహాబిలేషన్ సెంటర్స్ ఉన్నటువంటి పరిస్థితి. ఎంఆర్ఐ కూడా కడప తర్వాత ప్రొద్దుటూరుకు సెంటర్ ఉంది, ఇంకా పులివెందులో కూడా ఎంఆర్ఐ స్కానింగ్ సెంటర్ లేదు. డ్రగ్ ఇన్స్పెక్టర్లు కూడా పొద్దు కడప తర్వాత ప్రొద్దుటూరులోనే ఉండేటువంటి పరిస్థితి. మెడిసిన్స్ మీద పూర్తిగా వాటి పర్యవేక్షణ అనేటువంటి చూసేటువంటి, నకిలీ మందుల అరికట్టడం అనేటువంటివి జరిగేటువంటి పరిస్థితులు ఉండేవి. గొప్ప గొప్ప డాక్టర్లందరూ పుష్పలత గారు లాంటి వాళ్ళు కానీ లేదా భాగ్యమ్మ గారు లాంటి వాళ్ళందరినీ కూడా ఎక్కడికో బయటికి మళ్లించి బయటి ప్రాంతాలకు మళ్లించి ఇక్కడ వైద్య సేవలను ఇబ్బంది పెట్టారు. గైనకాలజిస్టుల కొరత ఇవాళ నలుగురు మాత్రమే ఉన్నారు. డైలీ ఎన్ని డెలివరీ కేసెస్ వస్తా ఉన్నాయి, ఎంతమంది చూపించుకోవడానికి వస్తా ఉన్నారు అనేటువంటిది ప్రభుత్వానికి నివేదికలు ఉన్నాయి. రోజుకి డెబ్బై మంది దాకా అవుట్ బయట నుంచి ఇన్పేషెంట్గా వచ్చి చేరుతా ఉన్నారంటే ఇక్కడ ప్రొద్దుటూరు ఆసుపత్రి యొక్క అవసరము ఇక్కడ ప్రజానీకానికి చుట్టుపక్కల ఉన్నటువంటి వారికి ఎంత ఉందో ఈ ప్రభుత్వం అంచనా వేయాలి, ఆ మేరకు చర్యలు తీసుకోవాలి. మరి జిల్లా ఆసుపత్రికి అంత ప్రాధాన్యత ఉంటే మెడికల్ కళాశాల ఇక్కడ ఏర్పాటు చేయాల్సినది ఉంటే విద్యాపరంగా వాణిజ్యపరంగా అభివృద్ధిలో ఉన్నటువంటి ప్రొద్దుటూరు ప్రాంతాన్ని ఆ ఇక్కడ ఉండాల్సి ఏర్పాటు చేసిన మెడికల్ కాలేజీని అక్కడ తరలించారు. మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కూడా మొన్న పరిశీలనకు వచ్చి ఇక్కడ అడ్మిషన్లు చేయడానికి వీల్లేదు, ఇక్కడ అటువంటి వసతులు లేవు, బిల్డింగ్లు మాత్రమే ఉన్నాయి తప్ప ఇక్కడ లేదని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి. వందల వేల కోట్ల రూపాయలు ఇవాళ అక్కడ నువ్వు బూడిదలో పోసిన పన్నీర్ తిన్న ఇవాళ పులివెందుల్లో అయిపోయినటువంటి పరిస్థితి. మేము అడుగుతా ఉన్నా, ఇక్కడ జిల్లా ఆసుపత్రి ఉంది, మూడు వందల యాభై పడకల ఆసుపత్రి పులివెందుల్లో లేదు, లేదా ఇతర ప్రాంతాల్లో లేదు, ఇక్కడికే జిల్లా మెడికల్ హాస్పిటల్ ఏర్పాటు, మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేయాలని కోరుతా ఉన్నాం. దాంతోపాటు పట్టణంలో ఉన్నటువంటి ఏజెన్సీలు రాయలసీమ ప్రాంతంతో పాటు అటు నెల్లూరు అలాగే ఒంగోలు ప్రాంతాలకు కూడా హైదరాబాద్ కూడా ఇక్కడి నుంచి మెడిసిన్స్ అనేటువంటివి వ్యాపారం చేస్తా ఉన్నారు. వాళ్ళ వ్యాపారానికి అడ్డు అదుపు లేకుండా పోతా ఉంది. పది రూపాయలు అమ్మే టాబ్లెట్ అక్కడ పదిహేను పైసలు ఇరవై పైసలు పడేటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు ఇచ్చే రాయితీలు ఏ మేరకు ఇస్తా ఉన్నారో తెలియదు. ప్రజల నుంచి నిలువు దోపిడీ చేస్తా ఉంటే ఈ మెడిసిన్స్ క్వాలిటీనా కాదా? ఏమైనా నిన్న కరోనా సమయంలో ఏమైంది? డ్రగ్ ఇన్స్పెక్టర్ ఇక్కడ లేకపోవడం మూలంగా ఇక్కడ నుంచి మళ్ళించి పులివెందులకు పెట్టడం మూలంగా డ్రగ్ ఇన్స్పెక్టర్ పర్యవేక్షణ లేదు కాబట్టే కదా ప్రజల ప్రాణాలు అన్ని పోయింది. ఆ హాస్పిటల్స్ అమెరికా కదా వాళ్ళ ప్రాణాలన్నీ తీసేసింది. హెవీ డోసెస్ ఇవ్వడము, మెడిసిన్స్ అన్ని అనేటువంటిది అంటే ఇది ప్రజలతో చెలగాటమైనటువంటి పరిస్థితి. అసలే ఇది రోగాల సీజన్. ఎక్కడెక్కడ సుదూర ప్రాంతాల నుంచి వెబ్ల ద్వారా ఆన్లైన్ల ద్వారా వచ్చి అడ్మిషన్లు అయ్యి ప్రొద్దుటూరు పాలిటెక్నిక్ కావచ్చు, ఇంజనీరింగ్ యోగివేమన ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, లేదా B C S C college girls and boys hostels ఇవన్నీ కూడా ఇవాళ దాదాపు రెండు వేల నుంచి మూడు వేల వరకు విద్యార్థులు ఇక్కడ చదువుకుంటున్నటువంటి పరిస్థితి బయట ప్రాంతాల నుంచి ఉన్నాయి. ఇంకా ప్రైవేటు హాస్పిటల్స్ కూడా, స్కూల్స్ కూడా, కాలేజెస్ వీటికి సంబంధించినటువంటి కూడా ఉన్నటువంటి పరిస్థితి. వీటిలో సంబంధించి విద్యార్థులకు పర్యవేక్షణ ఎవరు చేస్తా ఉన్నారు, ఎవరు ఇక్కడ దిక్కు అనేటువంటిది మేము అడుగుతా ఉన్నాం. ప్రతి హాస్టళ్లను ప్రతి డాక్టరు ప్రతి వారానికో లేదా నెలకు రెండు మార్లో పర్యవేక్షణ చేయాలి. అక్కడ కావాల్సినటువంటి మెడిసిన్స్ అనేటువంటివి ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ దోమల బెడద ఎంత ఉందో నిన్న ఎమ్మెల్యే గారు స్వయంగా వెళ్ళి మాట్లాడి వాటి పరిస్థితి మీద పర్యవేక్షణ చేస్తారు, ఆ మేరకు చేస్తామన్నారు. కానీ ప్రాథమికంగా వచ్చినటువంటి జ్వరానికి టాబ్లెట్లు ఎవరిస్తారు ఇవాళ హాస్టళ్లలో? కాబట్టి ప్రభుత్వ వైద్యులు విధిగా హాస్టల్స్లకు వెళ్ళి వాళ్ళ పరీక్ష వాళ్ళకి పరీక్షలు చేసి కావాల్సినటువంటి మందు సామాగ్రి సప్లై చేయాలని చెప్పేసి ఇవాళ సిపిఐ అనుబంధ సంఘాలైనటువంటి ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. సత్వరం ప్రభుత్వము అలాగే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు రామయ్య గారు చెప్పినట్లు స్పందించాలి. ఇది ప్రాథమికమైనటువంటి సమస్య, తీవ్రమైనటువంటి సమస్య. ఇప్పటికే తీవ్రమైనటువంటి జ్వరాలు వస్తూ ఉన్నాయి. కాబట్టి దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.